హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే చూడండి, వంకాయ టమాటా ఎండు రొయ్యలు అయితే వండుదాం అనుకుంటున్నాను. వండేసాను కూడా అనుకుంటాం కాదు, వండేసాను. ఇదిగో చూడండి, ఇంకొంచెం వాటర్ ఉంది. ఇది దగ్గరికి వచ్చేటప్పుడు మనం కొంచెం మసాలా వేసుకుందాం. ఏమీ లేదండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, నాలుగు వంకాయలు, కొంచెం కరివేపాకు వేసాను. ఇదిగో చూడండి, మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట ఎండు రొయ్యలు. ఇవి మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. చాలా నీట్గా క్లీన్ చేసుకోకపోతే మనకు ఇసుక లాంటిది వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి అది క్లీన్ చేసుకోవాలి మనం. చూడండి, ఈ మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు ఇలా మనం వేసేసుకోవాలి. ముందు వేసేసుకున్నాం అనుకోండి, మెత్తగా అయిపోతాయి అన్నమాట రొయ్యలు. ఇలా మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఇలా దించే ముందు మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, కొంచెం మసాలాలో కూడా ఉడుకుతుంది కదా, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇలా ట్రై చేయండి మీరు. కొంతమంది ఏం చేస్తారంటే నూనెలో ఫస్ట్ ఫ్రై చేసేసి దాంట్లోని ఉల్లిపాయలు కూడా వేసేసి ఫ్రై చేసేస్తారు. అలా కూడా బాగుంటుంది అనుకోండి. ఇలా అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎప్పుడన్నా ట్రై చేశారా మీరు లేదా? నాకైతే కామెంట్ చేయండి మరి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు ఒకసారి చూసేద్దామండి. అదిగో చూడండి, వాటర్ అంతా బాగా దగ్గరికి ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొద్దిగా మసాలా వేసుకుందాం. చూడండి, కొంచెం వేస్తున్నాను కొంచెం. నాకైతే ఇలా వండుకోవడం చాలా అంటే చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంట్లో పిల్లలు మా ఆయన గారు అయితే తినరు అనమాట అసలు. రొయ్యలు తినరు, ఇలా ఘాటుగా ఉంటే కూడా తినరు అసలు. అందుకనేసి ఈ కర్రీ నాకు ఒక్కదానికే, ఉదయానికి సాయంత్రానికి నాకు ఒక్కదానికే అనమాట ఈ కర్రీ. మరి ఇదేంటి నాకు ఒక్కదానికే అని చెప్తున్నది ఆవిడ, మరి పిల్లలకి ఏది వాళ్ళ ఆయన గారికి ఏది అని అనుకుంటున్నారా మీరు? వాళ్ళకు కూడా వండానండి. దోసకాయ టమాటా వేసి ఇదిగో చూడండి, కుక్కర్లో ఎగురు వండేసాను. చూడండి, కుక్కర్లో పెట్టాను అనమాట వాళ్ళకి. దోసకాయ టమాటా మనం ఇలా ఎగురుగా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి, బాగుంటుంది మనకి ఆరోగ్యానికి కూడా. ఇప్పుడు బాగా కొంచెం సాయంత్రం అయితే వర్షం వస్తుంది, ఉదయం అయితే బాగా ఎండ కాసేస్తుంది కదా, మనకి చలవ కూడా చేస్తుంది. కుక్కర్లో వేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. అందుకని మా ఆయన గారి కోసం పిల్లల కోసం అయితే నేను ఈ కర్రీ అయితే చేశాను. నా కోసం అయితే నేను ఈ కర్రీ చేసుకుంటున్నాను అనమాట. రొయ్యలు ఎండు చేపలు అంటే నాకు చాలా ఇష్టం అండి. నా కోసం తీసుకొస్తారు మా ఆయన గారు మార్కెట్ నుంచి. వాళ్ళ ఇంట్లో ఎవరు తినరు కానీ నేనైతే తింటాను. మళ్ళీ మా అత్తయ్య గారు మామయ్య గారు కూడా తింటారనమాట.
చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఒక్క నిమిషం అలా మసాలా వేసేసి ఉంచాను కదండి, సరిపోయిద్ది, ఇంకా అవసరం లేదు. ఇలా ట్రై చేయండి మీరు కూడా, కొంచెం మసాలా వేసుకుని వంకాయ ఎండు రొయ్యలు ఇలా ట్రై చేయండి మీరు తప్పనిసరిగా. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపిస్తుంది. మరి కొంచెం కరివేపాకు వేయండి, కరివేపాకు మాత్రం వేయడం అస్సలు మర్చిపోకండి అనమాట. కరివేపాకు వేస్తే ఏంటంటే కొంచెం టేస్టీగా ఉంటుంది, మనకి కళ్ళకు కూడా మంచిది కదా ఆరోగ్యానికి, అందుకనేసి కంపల్సరీ వేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మరి ఉంటాను, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends. నా వీడియో మీకు నచ్చితే like and share, subscribe. Bye bye.
ఎవరి అబ్బాయి నువ్వు? దీని వాళ్ళ అబ్బాయివా? నువ్వు పెద్దోడు అనుకుంటా, నువ్వే పెద్ద? అక్క మీ అబ్బాయి కదా.